నమస్తే, Nelathalli కార్యక్రమానికి స్వాగతం. అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు ప్రతి శుక్రవారం మిద్దె తోట సాగుదారుల విజయగాథలను మీకందించే ప్రయత్నం చేస్తోంది మీ Nelathalli. ఇవాల్టి కార్యక్రమంలో తెలుగు రాష్ట్రాల్లో మిద్దె తోట సంస్కృతిలో వస్తున్న మార్పులను తెలుసుకుందాం. మొదట్లో terrace పై పంటలు పండించుకునే సాగుదారులను చాలా అరుదుగా చూసేవాళ్ళం. అలాంటి పరిస్థితి నుండి ఇప్పుడు ప్రతి కాలనీలో ఏదో ఒక ఇంట్లో terrace పై మొక్కలను సాగు చేసుకోవడం కామన్ అయిపోయింది. అందులో ఆసక్తి కలిగిన సాగుదారులంతా కలిసి సోషల్ మీడియా గ్రూపుల ఏర్పాటుతో ప్రత్యేక వేదికలను తయారు చేసుకుంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారంతా కలిసి సోషల్ మీడియాలో తమ అనుభవాలు పంచుకుంటున్నారు.
స్వచ్ఛమైన కూరగాయలు తినాలన్నది అందరి లక్ష్యం. ఇందుకోసం గ్రామాల్లో పెరట్లో కూరగాయలను సాగు చేసుకుంటారు. కానీ నగరాల్లో ఈ సౌకర్యం చాలా తక్కువ. ఇందుకోసం సిటీలో మొదట మిద్దెలపై terrace garden మొదలైంది. క్రమేణా ఇప్పుడు ఈ terrace గార్డెన్ల విస్తృతి పెరిగిపోయింది. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్య నగరాల్లో సాధారణ అభివృద్ధితో పాటు అదే స్థాయిలో మిద్దె తోటలు కూడా పెరిగిపోయాయి. ఇలా మొదలైన గార్డెన్లకు సోషల్ మీడియా ఒక వేదికగా మారింది. సాగుదారులు తమ అనుభవాలను పంచుకునే క్రమంలో ఈ గ్రూపులను ఏర్పాటు చేసుకున్నారు. దీనివల్ల సాగు సమాచారంతో పాటు అందరిలో ఐక్యత కూడా పెరుగుతూ వచ్చింది. అందులో సిటీజీ హ్యాపీ గార్డెనర్స్ పేరుతో ఆయా ప్రాంతాలను బట్టి విభిన్న రకాల గ్రూపులను ఏర్పాటు చేసుకున్నారు. ఇలా పదుల సంఖ్యలో మొదలైన సభ్యులు ఇప్పుడు వేల సంఖ్యలో చేరిపోయారు. మరి ఇది మిద్దె తోటల సాగుదారులకు ఏ విధంగా ఉపయోగపడుతుందో మిద్దె తోట సాగుదారులు హ్యాపీ గార్డెనర్స్ అడ్మిన్ అప్పారావు గారి మాటల్లోనే విందాం.
హ్యాపీ గార్డెనర్స్ గ్రూపు అనేది క్రియేట్ చేసి టూ ఇయర్స్ అయిందండి. ఈ గ్రూపు స్టార్ట్ చేసిన మాకు ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు సీడ్స్ అనేవి రేర్ వెరైటీ సీడ్స్ అండి. ఇవి చాలామందికి అందుబాటులో ఉండవు. ఈ సీడ్స్ అన్నీ మేము సేకరించి దేశం నలుమూలల నుంచి మేము సేకరిస్తాము. ఒక్కొక్క సీడ్ అయితే మీకు మార్కెట్లో దొరకదు, ఉన్నా కానీ ఒక seed value one fifty rupees ఉంటుంది. ఈ సీడ్స్ సేకరించి దేశమంతటా మా మెంబర్స్కి ఫ్రీగా పోస్టేజ్ లేకుండా వాళ్ళకి కావాల్సిన సీడ్స్ పంపుతామండి. మాకు biggest seed bank of all groups ఉంది. దాంట్లో two hundred to two fifty rare variety seeds ఉంటాయి. ఇవి మార్కెట్లో కూడా దొరకవు. This is one of the activity అండి మా గ్రూపు. సెకండ్ యాక్టివిటీ ఏంటంటే, గ్రూపులో మీకు సీడ్స్ ఈ సాప్లింగ్స్ ఎక్కడైనా దొరుకుతాయి, కానీ మనకి ఏదైనా మొక్కకి ప్రాబ్లం వచ్చినా, గార్డెన్లో ప్రాబ్లం వచ్చినా దాని సొల్యూషన్ ఇచ్చే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. యూట్యూబ్లో కూడా మనకి సొల్యూషన్ ఈజీగా దొరకదు. కాబట్టి మా గ్రూపులో అందరు ఎక్స్పర్ట్స్ ఉన్నారు. All our admins are experts, senior gardeners. వాళ్ళు within half an hour at the most same day evening కల్లా మేము వాళ్ళకి సొల్యూషన్ చెప్తాం. Group all members are happy. మా గ్రూప్లో different types, different places. Our group is scattered all through India అండి. ఆల్ స్టేట్స్లో మా గ్రూప్ మెంబర్స్ ఉన్నారు. Right from say Shimla to Kanyakumari, Pondicherry, అన్ని స్టేట్స్లో కూడా ఉన్నారు. సో వీళ్ళందరికీ కూడా మేము సర్వీస్ చేస్తుంటాము, వాళ్ళకి కావాల్సిన విత్తనాలు అందజేస్తుంటాము.
మా ఇంకో మెయిన్ ఏంటంటే ఈ విత్తనాలు అనేవి అందరికీ అందుబాటులో ఉండవండి. ఎందుకంటే ఇప్పుడు మన పట్టణాల్లోనూ లేకపోతే మహానగరాల్లోనే విత్తనాలు దొరుకుతాయి. మారుమూల పల్లెవాటిలో వాళ్ళకి వాళ్ళకు కూడా పెంచాలని ఉంటుంది రేర్ వెరైటీ విత్తనాలు, అవి వాళ్ళకి అందుబాటులో ఉండవు. అలాంటి వాళ్ళకు కూడా మేము చాలా మారుమూల కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే వాళ్ళకి ఇంటి హౌస్ నెంబర్ కూడా ఉంద ఉండదు. అలాంటి వాళ్ళకు కూడా మేము విత్తనాలు పంచుతుంటాము. ఇది మాకు group one of the activity. అట్లానే కూడా గ్రూప్లో చాలా యాక్టివిటీ చేస్తాము. మేము చాలా సజెషన్స్ ఇస్తాము. మాకు ఎక్స్పర్ట్స్ చాలా సీనియర్స్ వాళ్ళు కూడా ఉన్నారు. మా దగ్గర సీనియర్ గార్డెనర్స్ ఉన్నారు. మా దగ్గర చాలామంది డాక్టరేట్స్ ఉన్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు. అందరూ కూడా ఈ మధ్య చాలా సంతోషంగా ఆనందంగా terrace gardening చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మేము చాలా ప్రోత్సాహం ఇస్తాము. అట్లనే వాళ్ళకి మేము సహకారం కూడా చేసి వాళ్ళకి హెల్ప్ చేస్తుంటామండి.
మిద్దె తోట సాగుదారులకు ప్రోత్సాహం పెరుగుతోంది. తమ పనుల్లో బిజీగా ఉంటూనే మరోపక్క terrace గార్డెన్లో ఆరోగ్యకరమైన పంటలు సాగు చేసుకుంటూ ఆనందంగా జీవిస్తున్నారు. వీటితో పాటు ఈ మధ్య కాలంలో పెరటి తోటలు కూడా మొదలయ్యాయి అని హ్యాపీ గార్డెనర్స్ సభ్యులు మాధవి అంటున్నారు.
హ్యాపీ గార్డెనర్స్ అనేది ఒక వాట్సాప్ terrace gardening గ్రూప్ అనమాట. మాది Happy Gardeners one two three four అని ఫోర్ గ్రూప్స్ ఉన్నాయి. పదహారు వందల మంది అందులో మెంబర్స్గా ఉన్నారు. మొత్తం మన తెలుగు రాష్ట్రాలు, రెండు రాష్ట్రాలే కాకుండా భారతదేశంలో కూడా పలు ప్రాంతాల నుంచి ఉన్నారు గ్రూప్ మెంబర్స్గా. ఇంకా విదేశాల నుంచి కూడా కొంతమంది ఉన్నారు. హెచ్జి హ్యాపీ గార్డెనర్స్ ఫోర్లో మనకి అటు కోస్తా ఆంధ్ర, శ్రీకాకుళం, రాజమండ్రి, అక్కడ విజయవాడ, ఇలా అందరూ విస్తరించి ఉన్నారనమాట. ఇలా మేము అందరం సమావేశమయ్యి మా దగ్గరున్న మొక్కలు, విత్తనాలు పంచుకుంటాము. ఏమైనా కటింగ్స్ ఉంటే పంచుకుంటాము, షేర్ చేసుకుంటాము. మా దగ్గర ఎక్కువ ఉన్నవి వేరే వాళ్ళకి ఇస్తాము. ఇలా చేయడం వల్ల మనలో ఒక పాజిటివిటీ ఉంటుంది, మన మనం ఆలోచించే పద్ధతి బాగుంటుంది. ఇంకా మన గ్యాదరింగ్స్ కూడా చాలా హెల్దీ వేలో ఉంటాయి. ఆరోగ్యానికి సంబంధించి మేమందరం మిద్దె తోటలు నిర్వహిస్తున్నాము. ఈ మిద్దె తోటలు నిర్వహించి మన పంటలు మనం తినడం ద్వారా మన పిల్లలకు కూడా ఒక మంచి లెసన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ పూర్వం ఇదంతా చేసేవాళ్ళు, ఇదేం కొత్త పద్ధతి కాదు, అది మనం మర్చిపోయాము. కొంచెం కమర్షియల్ అయ్యి ఇండ్ల చుట్టూ మనం స్థలం వదలకుండా కూడా కట్టేసిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు అలా కాదు, అందరూ విదేశాల నుంచి కూడా వెనక్కి వచ్చి పొలాలు కొనుక్కొని చాలా పాజిటివ్గా వాళ్ళు ఇక్కడ సెటిల్ అవుతున్నారు. ఇలా మిద్దె తోటలు నిర్వహించాలనుకుంటున్నారు. వాళ్ళకి ఆర్థికంగా వాళ్ళకి వెసులుబాటు ఉన్న వాళ్ళైతే పొలం కొనుక్కొని అందులో ఇల్లు కట్టుకుని ఉంటున్నారు. ఇలా మనందరం చేయడం వల్ల మన పూర్వ వైభవం వస్తుందని నా నమ్మకము. నేను మిద్దె తోట స్టార్ట్ చేసినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో రఘోత్తమ రెడ్డి గారు, తుమ్మేటి రఘోత్తమ రెడ్డి గారి వీడియోస్ చూడటం జరిగింది. అలా స్టార్ట్ చేశాను. అప్పుడు నాకు ఎవరూ తెలీదు, ఎలా చేయాలి, ఏం చేయాలి, దానికి ఏంటి పద్ధతి ఏంటి అనేది తెలీదు. బేసిక్ నాలెడ్జ్తోని మట్టి, గింజలు, ఇట్లా ఇంట్లో ఉన్న గింజలు అవి వేయడం. కానీ పోను పోను ఇలా మేమందరం ఒకరికొకళ్ళం పరిచయం అయ్యి మేము ఒక సమూహాలుగా ఫామ్ అయ్యి గార్డెనింగ్ గ్రూప్స్గా ఫామ్ అయ్యి ఒకళ్ళ నుంచి ఒకళ్ళు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుంటున్నాము. ఆ తర్వాత సాయిల్ మిక్స్ అంటే ఏంటి అన్నది తెలిసింది. మామూలుగా అయితే మనం మట్టి ఎర్రమట్టి తెచ్చి పెట్టేసేదాన్ని, విత్తనాలు మొక్కలు తెచ్చి పెట్టేసేదాన్ని. అది మన తెలంగాణలో దొరికే ఎర్రమట్టి చాలా హార్డ్గా ఉంటుంది. అప్పుడు అంత నాలెడ్జ్ లేకుండే, ఇప్పుడు అందరం ఒకరికొకళ్ళు నాలెడ్జ్ షేర్ చేసుకోవడం వల్ల మట్టి మిశ్రమం అంటే ఏంటి, యూనివర్సల్ సాయిల్ అంటే ఏంటి, దానికి మొక్కకి పోషకాలు అవసరమని, ఇంకా డ్రైన్ డ్రైనేజ్ సిస్టమ్ అవసరమని, ఇలాంటి చాలా నాలెడ్జ్ షేరింగ్ జరుగుతూ ఉంటుంది మా గ్యాదరింగ్స్లో. దీనివల్ల మిద్దె తోటలు పెరిగి చాలా పెరిగాయి. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులోకి వచ్చాం మనం. ఇప్పుడు ఈ terrace garden సంఖ్య పెరిగింది. ఇలాంటి గ్యాదరింగ్స్ వల్ల ఇంకా బాగా ఈ గ్రూప్స్ వల్ల మన నాలెడ్జ్ షేరింగ్ జరగాలని నేను కోరుకుంటున్నాను.
ముప్పై మంది సభ్యులతో మొదలైన హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్ ఇప్పుడు పదహారు వందలకు చేరింది. దీంతో రెగ్యులర్గా జరిగే గార్డెన్స్ మీట్స్తో ఎప్పుడూ సందడిగా ఉంటుందని మిద్దె తోట సాగుదారులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. సాగుదారుల్లో ఉత్సాహాన్ని నింపేలా క్రమ పద్ధతిలో కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని హ్యాపీ గార్డెనర్స్ సభ్యులు అంటున్నారు.
గార్డెనింగ్ అనేది ఎంత మంచి హాబీ అంటే ఇది హెల్త్కి చాలా కాంట్రిబ్యూట్ చేస్తుంది. ఎలా అంటే మనం ఇందులో పెంచుకునే ఆర్గానిక్ ఫుడ్ తినడం వల్ల హెల్త్ ఎలా అయితే పెరుగుతుందో, దీంట్లో ఫిజికల్ యాక్టివిటీ వల్ల మనము ఒక ఇప్పుడు జిమ్కి వెళ్ళే వెళ్తే వచ్చే అంత ఫిజికల్ యాక్టివిటీ అంటే క్యాలరీస్ బర్న్ అవ్వడము ఇన్ హెల్దీ వే జరుగుతుంది. అలాగే మనము ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళకు కూడా ఒక మంచి ప్యా ప్యాషన్ని వాళ్ళలో కూడా డెవలప్ చేసే అవకాశం ఉంటుంది. మా గ్రూపు ఎలా అంటే మనము చిన్న ఒక మొక్కతో స్టార్ట్ చేసి ఒక అడవిలాగా ఎలా అయితే డెవలప్ అవుతుందో అలా మా గ్రూపు ఒక ముప్పై ముప్పై ఐదు మందితో మొదలుపెట్టి అంత లైక్ మైండెడ్ వాళ్ళు ఒక చోటకు అందరూ గ్యాదర్ అవ్వడం వల్ల ఈ మోర్ అండ్ మోర్ యాడ్ అవ్వడం వల్ల ఇప్పుడు అరౌండ్ సిక్స్టీన్ హండ్రెడ్ మెంబర్స్కి పెరిగింది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే గ్రీనరీ కోసం మేము పడుతున్న అంటే మేము చేస్తున్న పనులలో ఇంతమంది యాడ్ అవ్వడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మేము రెగ్యులర్గా ఇలా garden మీట్స్ అని అరేంజ్ చేసుకుంటాము. చాలా ఇంట్రెస్ట్గా మా మెంబర్స్లో ఎవరైనా ఒకరు అందరినీ ఇన్వైట్ చేస్తారనమాట. వాళ్ళ garden చూసి ఇక్కడ ఒక గెట్ టుగెదర్ లాగా పెట్టుకుని పండగ వాతావరణం ఉంటుంది. అందరు లైక్ మైండెడ్ కనుక చాలా హ్యాపీగా ఒకరితో ఒకరు టైం స్పెండ్ చేయడము, ఎవరి దగ్గర ఏవి ఎక్స్ట్రా ఉంటే ఇంకోళ్ళకి షేర్ చేసుకోవడం లాంటివి చేసుకుంటామన్నమాట. నేను ఈ ఈ garden గ్రూప్లో ఒక పార్ట్ అవ్వడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే దీనివల్ల మన మనకి ఉన్న కొంచెం నాలెడ్జ్ని మనం ఇంకా బ్రాడ్గా అంటే పెంచుకుంటూ, మొక్కలు పెంచుకోవడం వల్ల వచ్చే బెనిఫిట్స్ తెలుసుకుంటూ, వాటిని పెంచే ప్రా ప్రొసీజర్స్ తెలుసుకుంటూ ముందుకెళ్తున్నాము. అందరు గార్డెనర్స్ లాగా నాకు కూడా గ్రీనరీ అంటే చాలా ఇష్టము. చిన్నగా అంటే నేను ఇల్లు స్టార్ట్ చేయగానే ఫస్ట్ ప్లాన్ చేసింది గార్డెన్కే, అలా మొదలుపెట్టాను. కానీ ఎలా ప్రొసీడ్ అవ్వాలి అది అర్థమయ్యేది కాదు. ఇందులో యాడ్ అయ్యాక ఇదో పెద్ద కుటుంబం లాగా ఫామ్ అయిపోయింది. ఎలా అంటే ఇప్పుడు మనం ఫ్యామిలీ మెంబర్స్తో రోజు ఎలా టచ్లో ఉంటామో ఈ garden గ్రూప్ మెంబర్స్ కూడా అంతే క్లోజ్ అయిపోయారు. చాలా అంటే ఇదో లాంటి కుటుంబం లాగా అయిపోయింది. మేము దీన్ని చాలా హ్యాపీగా గా happy gardeners family, second family అని ఇట్లా మాట్లాడుకుంటాం అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మనకి గార్డెనింగ్లో వచ్చే కష్ట నష్టాలే కాకుండా వీటి వల్ల, వీటిని పెంచడం వల్ల వచ్చే బె బెనిఫిట్స్ ఏంటి కూడా అందరూ ఒకరికొకరు షేర్ చేసుకోవడం వల్ల నాలెడ్జ్ కూడా పెరుగుతుంది.
యాంత్రికంగా కాంక్రీట్ జంగల్లాగా మారుతున్న ఈ సమాజంలో కాస్త పచ్చదనానికి దగ్గరగా ఉండాలని ప్రతి ఒక్కరి ఆలోచన మొదలైంది. దానికి ఆద్యులు రఘోత్తం రెడ్డి గారు మిద్దె తోట అనే కాన్సెప్ట్తో మొదలుపెట్టారు. దాన్ని చాలామంది అందిపుచ్చుకున్నారు. ముఖ్యంగా ప్రకృతికి ఎవరు దూరంగా ఉండాలనుకోరు. అలా ఇష్టం ఉన్న వాళ్ళు, ముఖ్యంగా కుటుంబం పట్ల శ్రద్ధ ఉన్నవాళ్ళు, కుటుంబ ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఉన్నవాళ్ళు మిద్దె తోట మీద బాగా అవగాహన అనేది ఏర్పరచుకొని మొదలుపెట్టారు. దాంట్లో రకరకాల గ్రూపులు ఏర్పడ్డాయి. ఈ హ్యాపీ గార్డెనర్స్ అనేది రెండు సంవత్సరాల క్రితం మొదలైంది. దీనివల్ల ఒక కొత్త కల్చర్ అనేది మొదలవుతుంది. కిటీ పార్టీల కంటే, మనం చేసుకునే ఫంక్షన్స్ కంటే, పార్టీల కంటే కూడా ఒక మిద్దె తోట అనేది ఒక ప్రకృతికి దగ్గరగా ఉండేది అనేది కూడా మనుషులలో కొంచెం చేంజ్ అనేది తీసుకొస్తుంది, మార్పుకు కారణమవుతుంది. మెల్లిమెల్లిగా మా నుండి మా పిల్లలు, మా నెక్స్ట్ తరం కూడా నేర్చుకోవాలనే కాన్సెప్ట్ అనేది హ్యాపీ గార్డెనర్స్ ద్వారానే మనం చూస్తున్నాం. కనీసం ఆకుకూరలైనా పండించుకొని మన ఇంటి వరకు మనమైనా పండించుకొని అందరినీ మోటివేట్ చేయడానికి హ్యాపీ గార్డెనర్స్ బాగా ప్రయత్నం చేస్తున్నారు.
కరోనా సమయంలో ఎదుర్కొన్న ఇలాంటి పరిస్థితుల కారణంగా terrace గార్డెన్స్ కి మరింత ప్రాధాన్యత పెరిగింది. అదే సమయంలో సిటీ ఆఫ్ terrace గార్డెనర్స్ అనే ఒక చిన్న వాట్సాప్ గ్రూప్తో మొదలై ఈ రోజు అదే గ్రూప్లో వేల సంఖ్యలో సభ్యులుగా మారారు. దీంతో ఇంటిపై పంటల సాగు చేస్తున్న వారి సంఖ్య పెరుగుతూ అందరికీ ప్రోత్సాహంగా ఉందని సాగుదారులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
సో యాక్చువల్గా garden మీట్లో ఇప్పుడు నాలాంటి ఎంతో గార్డెన్స్కి సీడ్స్ ఉండవు, విత్తనాలు ఉండవు, అదేవిధంగా సాప్లింగ్స్ ఉండవు. ఇక్కడ ఏమవుతుందంటే మీ దగ్గర ఉన్న ఏవైతే ఎక్స్ట్రా సీడ్స్ ఉన్నాయో, సాప్లింగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఒక చోట షేర్ చేసుకుంటాం. ఒకప్పుడు నా దగ్గర ఏం ఉండేవి కావు, ఏం విత్తనాలు ఉండేవి కాదు. బట్ ఈ garden మీట్ ద్వారా ఏంటంటే చాలా రకాలైన విత్తనాలు, చాలా రకాలైన సాప్లింగ్స్ ఇప్పుడు మా దగ్గర ఉన్నాయి. సో చాలా ఆకుకూరలైనా సరే, అదేవిధంగా పండ్లకు పండ్లైనా సరే, లేదంటే వెజిటేబుల్స్ అయినా సరే, అన్ని రకాలైన విత్తనాలు ఏం చేస్తున్నామంటే ఇప్పుడు మనము షేర్ చేసుకుంటున్నాము. దానివల్ల ఏమవుతుందంటే కాస్ట్ ఇప్పుడు ఒక్కొక్క విత్తనం కొనాలనుకుంటే వందలలో వేలల్లో అవుతున్నాయి. చాలా రేర్ వెరైటీస్ విత్తనాలు కూడా మేము ఇక్కడ మా garden మీట్లో మా garden మెంబర్స్కి అందరికీ ఫ్రీగా ఇస్తున్నాము. ఈ garden మీట్కు యాక్చువల్గా ఏమవుతుందంటే ఒక హోస్ట్ ఉంటారండి. ఆ హోస్ట్ ఇంటికి మేము ఒక యాభై నుంచి అరవై మంది అందరం వాళ్ళ ఇంటికి వెళ్తాము. వెళ్ళిన తర్వాత వాళ్ళ garden అంతా చూస్తాము. మా ఎక్స్పర్ట్స్ వాళ్ళ garden అంతా విజిట్ చేసిన తర్వాత అక్కడ ఆ తెచ్చుకున్న ఏవైతే సీడ్స్ ఉన్నాయో అదేవిధంగా సాప్లింగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా పంచుకుంటామండి. పంచుకున్న తర్వాత ఒక నాలెడ్జ్ సెషన్ ఉంటుందండి. ఆ నాలెడ్జ్ సెషన్లో ఏమవుతుందంటే దానికి గార్డెన్కి సంబంధించిన ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నాలెడ్జ్ అన్నీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. గార్డెన్కి సంబంధించింది అన్నీ చేసిన తర్వాత అన్ని విత్తనాలు షేర్ చేసుకొని అందరూ వెళ్ళిపోతారు. సో ఈ విధంగా ఇప్పటి వరకు ట్వంటీ ఎయిట్ garden మీట్ మేము అరేంజ్ చేసినాము. ఇక ముందు కూడా అరేంజ్ చేస్తాము. అందరు అరేంజ్ చేసి అందరికీ నాలెడ్జ్ని షేర్ చేస్తాం.
జన జీవితంలో షింక్ అయింది. మీకు యూట్యూబ్లో కానీ నెట్లో కానీ చాలా సమాచారం మిద్దె తోటల గురించి ఉంది. అనేక వాట్సాప్ గ్రూపులు ఏర్పడి పనిచేస్తూ ఉన్నాయి. ఎన్నో యూట్యూబ్ ఛానళ్ళు, దాదాపు రెండు వందల పై చిలుకు వీడియో ఛానళ్ళు గృహిణులు నడుపుతూ ఉన్నారు. మిద్దె తోట రైతు గృహిణులు నడుపుతూ ఉన్నారు. వాళ్ళు మిద్దె తోట కంటెంట్ తప్పనిసరి అందులో అందిస్తూ ఉన్నారు. సో అందువల్ల ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మిద్దె తోట కల్చర్ చాలా వ్యాప్తి చెందింది. ఇంకా వ్యాప్తి చెందడానికి ఎంతో అవకాశం ఉంది.
మిద్దె తోటల విస్తరణకు కృషి చేస్తున్న city of terrace gardeners group సభ్యులను వ్యవసాయ రంగ ప్రముఖులు అభినందిస్తున్నారు. పంటల సాగులో రసాయనిక ఎరువుల వినియోగం పెరిగి ప్రాణాంతక వ్యాధులతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఈ సమయంలో సేంద్రియ మిద్దె తోటల విస్తీర్ణం మరింతగా పెరగాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడుతున్నారు.
నేను వైజాగ్లో వన్ ఆఫ్ the వాలంటీర్ని. నేను ఈ మీట్ చూడాలని కా వచ్చాను కావాల్సుకొని కాదు, మాకు కూడా మా గ్రూప్ వాడికి కూడా చామంతులు బాగా పండించారని, బాగా పోయించారని, విన్నర్ అయ్యారని వచ్చారు. ఆవిడకి సాల్వా కప్పి ఒక ఒక అవార్డు కూడా లాంటిది ఏదో ఇచ్చారు ప్రోగ్రామ్కి. నిజంగా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఇది నేను మూడోసారి మీట్ అవ్వడం. సర్వగా కంపల్సరీ కలవాలి, ఆర్ఆర్ కన్నా కలవాలి. ఎందుకంటే మంచి ఫౌండర్, పదిహేను మొక్కలతో స్టార్ట్ చేసి నలభై వేల మందిని ఇంప్రూవ్ చేయడం అంటే not easy. అందుకనే అలా సంస్కర్తల్ని అలా వాళ్ళని ప పలకరించాలని, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలని నేను అంత దూరం నుంచి వచ్చానండి. ఎప్పుడు కూడా మా వాళ్ళకి శాప్లింగ్స్ అని ఏమైనా కంపోస్టులు అని అన్నీ ఇస్తూ ఉంటారు. వాళ్ళు ప్రతి ఒ ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ మొక్కలు పెంచి వాళ్ళే ఇవి ఫీడ్బ్యాక్ ఇస్తుంటారన్నమాట. ఫ్లవరింగ్ ఎలా కాసాయి, కాయలు ఎలా కాసాయి అన్నీ చెప్తారండి. నిజంగా చాలా హ్యాపీ. అప్పుడు.
సిటీజీలో ట్వెల్వ్ గ్రూప్లో ఉన్నాను నేను. నా పేరు అలివేలు మంగ. ఫస్ట్ నేను చిన్నగా ఆకుకూరలు అంటే కరోనా నుంచి నేను నేర్చుకున్నాను. అంటే మొత్తం లాక్ లాక్ అవ్వడం వల్ల మనకి ఆకుకూరలు అవి తెచ్చుకోవడం కష్టమైపోయి ఎందుకు మనమే స్టార్ట్ చేయకూడదు అని చెప్పేసి మెల్లగా ఆకుకూరలతో స్టార్ట్ చేశాను. తర్వాత ఈ సిటీజీ గ్రూప్ ఫామ్ అయ్యాక చాలా ఎన్నో విషయాలు అందులో ఎట్లా ఏది ఫస్ట్కి ఏది కొట్టాలి, ఎరువు ఏది వేయాలి, ఏది అంత అది దాంట్లో బాగా నాలెడ్జ్ తీసుకున్నాను. తీసుకొని నేను ఇప్పుడు స్టార్ట్ చేశాను. నేను సక్సెస్ అయ్యాను, చాలా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ ఏ ప్రతి మీటింగ్ అయినా మనం అటెండ్ అవ్వాలి, చాలా నాలెడ్జ్ తెలుసుకోవచ్చు అని చెప్పేసి సిటీజీ వాళ్ళకి బాగా thanks చెప్తున్నాను.
Terrace garden గురించి తెలుసుకోవాలి, terrace garden గురించి కొత్తగా ఏమైనా మొదలెట్టాలి అనుకున్నవారు సిటీజీ గ్రూప్తో కనుక కనెక్ట్ అయితే, అంటే ఆ గ్రూప్లో జాయిన్ అయ్యి ఆ సంస్థలో జాయిన్ అయితే మాత్రం వాళ్ళకి terrace garden గురించి మంచి మంచి నాలెడ్జ్, అసలు how to improve, సొంతంగా మనము terrace మీద ఎలా పండించుకోవచ్చు అని చాలా చక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తారు సిటీజీ గ్రూప్ వాళ్ళు. సో నేను అనేది ఏంటంటే, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది, మనం ఒక terrace garden మీద ఇంట్రెస్ట్ ఉంది చెయ్యాలి అనుకున్న వాళ్ళకి, నాలెడ్జ్ లేని వాళ్ళు ఒక సిటీజీ గ్రూప్లో జాయిన్ అయ్యి ఆ గ్రూప్లో నుంచి చాలా బెనిఫిట్స్ పొంది మన terrace garden పెంపొందించుకొని బయట రసాయనిక మందులు వాడకుండా సో ఒక ఆర్గానిక్ పద్ధతిలో కా ఇవి చేసుకొని పంటలు పండించుకొని ఆకుకూరలు కాయగూరలు పండించుకొని చక్కటి ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. అలాగే మా సిటీజీ గ్రూప్ వాళ్ళు చాలా నాన్ ప్రాఫిటబుల్గా చాలా బెనిఫిట్స్ ఇస్తారు. ఇప్పుడు చూడండి, మీరు చూసి ఉండొచ్చు, ఇప్పుడు అందరికీ వచ్చిన వాళ్ళందరికీ బ్రహ్మాండమైనటువంటి వర్మీ కంపోస్ట్ ఇచ్చారు, మంచిది. అలాగే దాంతోపాటు కొన్ని కొన్ని మందులు కూడా ఇచ్చారు ఫ్రీ ఆఫ్ కాస్ట్. మొక్కలు కూడా కొన్ని ఫ్రీగా ఇస్తున్నారు.
నేను గో ఆధారిత ప్రాకృతిక రైతుని. అట్లానే యాభై వేల మంది సభ్యులు ఉన్నటువంటి సిటీ ఆఫ్ terrace గార్డెన్స్కి ముఖ్య సలహాదారుగా వ్యవహరిస్తున్నాను గడిచిన ఐదు సంవత్సరాల నుండి. ముఖ్యంగా ఈ సిటీ ఆఫ్ terrace గార్డెన్స్ రూపకర్త హర్కర శ్రీనివాస్ గారు, వారి యొక్క ఇనిషియేటివ్తో ఇది చాలా గొప్పగా ముందుకెళ్తున్నటువంటిది. కొత్తలో ఒక వెయ్యి మంది సభ్యులతో స్టార్ట్ అయినటువంటి గ్రూప్ ఇది. ఇవాళ సిటిజన్స్ వాళ్ళంతట వాళ్ళుగా వాళ్ళ యొక్క మిద్దెల మీదే పంటలు పండించుకునే కాన్సెప్ట్, తద్వారా ఇంటింతే వదిలింతే అన్నట్లుగా మెల్లగా వారు కూడా వారి సంఖ్య కూడా పెరుగుతూ వెళ్ళింది. నాలుగు సంవత్సరాల క్రితం వెయ్యి మంది ఉన్నది, ఇవాళ యాభై వేల మందికి వచ్చారంటే ఇది మాటలు కాదు. దీని వెనుక హర్కర శ్రీనివాస్ గారి కృషి చాలా ఉన్నది. నా ఒకటి వాళ్ళం, మా గురువు గారు శ్రీనివాసమూర్తి గారు లాంటి వాళ్ళం, మేము చేయదగినటువంటి సహాయం ఏమన్నా ఉంది అని అంటే వారు అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానాలు చెప్పడమే. వాళ్ళకి సందేహాలు వస్తుంటాయి, ఈ మొక్కల్ని పెంచేటప్పుడు ఈ ముడత ఎందుకు వచ్చింది, ఈ దోమ ఎందుకు వచ్చింది, ఈ పురుగు ఎందుకు వచ్చింది, మొక్కలు ఎందుకు ఇలా చనిపోతున్నాయి, ఈ మొక్కలు ఎందుకు ఇలా వాడిపోతున్నాయి, ఇట్లాంటి ప్రశ్నలన్నీ మమ్మల్ని వేసినప్పుడు మేము కూడా ఎంతో ఓర్పుగా వారికి కావాల్సినటువంటి సలహాలు సూచనలు ఎప్పటికప్పుడు కాలానుగుణంగా ఇచ్చుకుంటూ రావటం జరిగింది. ఈ రోజున అదే సిటీ ఆఫ్ terrace గార్డెన్స్లో అనేక మంది ఎక్స్పర్ట్స్ కూడా తయారయ్యారు.
ఈ రోజు ప్రసారమైన ఆ కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం HMTV Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి Nelathalli కార్యక్రమం. నమస్తే.